సర్వోత్తమ్ గారి గురించి ఎలాంటి చర్చ జరుగుతుందంటే వేరే దేశాలలో సైతం పోయి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వ్యక్తి వ్యక్తి ఆయన మాట్లాడే విధానం కూడా చాలా జెన్యున్ గా మాట్లాడు.
వాస్తవం.
ఆయనకు ఖచ్చితంగా ఆయనకు ఒక పదవి ఉండాలి, మంచి పొజిషన్ లో ఉండాలని చాలా మంది అనుకుంటారు.
మీ మీ భాషలో నేను చెప్తా, మీరు యూత్ జనాలు అయితేంది, ప్రజలు అయితేంది, యూత్ అయితేంది, లేదంటే ఆ భావన ఏర్పడటం అయితేంది ప్రజల మధ్యన సర్వోత్తమ్ రెడ్డి గారికి ఇట్లా వస్తే బాగుంటుండే అనేది. అంటే అక్కడనే సర్వోత్తమ్ రెడ్డి గారు వాళ్ళ మనసులు గెలిచిండు, వాళ్ళకు వాళ్ళ దాకా పోయింది ఈయన వాయిస్, ఈయన ఇట్లా ఉన్నాడు అని అంటే అర్థమైంది, ప్రజానాయకుడు అన్నట్టే కదా.
పోయింది.
ఈ షోపు టప్పులు ఇవి చేసి ఆయనకు అలవాటు లేదు. ప్రజల్లో ఉండాలి, ప్రజలకు మేలు చేయాలి, మంచి మనసుతో ఉండాలి, నాన్నగారి వారసత్వాన్ని ఆ మంచి పేరును నిలబెట్టుకోవాలి, ఆ ఆలోచన తప్ప వేరే లేదు. ఇప్పుడు మీరే అన్నారు చెప్పకనే చెప్పారు, జనాలు అందరూ అనుకుంటారు.
అవును,
ఎందుకు అనుకుంటారు? జనాలకి ఈయన పరిచయం లేనిది, జనాలకి ఈయన గురించి తెలవంది ఎందుకు అనుకుంటారు? అక్కడనే జనాల మనసు గెలిచిండు కదా ఆయన. ఇక కావాల్సిన ఒకటే ప్రజాప్రతినిధులు. అది ఖచ్చితంగా రాబోయే కాలంలో అతి త్వరలోనే నెరవేరుతుంది, చూడండి.